జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఆపడం ఎవరితరం కాదు. ముస్లిం జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్. మాయా కూటమి పరాజయం తప్పదు అని, మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఖాయమని ముస్లిం జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్ అన్నారు. శనివారం గాంధీనగర్లోని హోటల్ ఐలాపురంలో ఈరోజు ముస్లిం జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆర్యవైశ్య, నగరాల కాపు, క్రిస్టియన్ మైనారిటీ సంఘాల మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్ మాట్లాడుతూ 13వ తేదీ జరిగే ఆ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో కీలకమైనవి కాబట్టి వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపు ఆపడం ఎవరితరం కాదన్నారు. ప్రతి ఒక్కరూ వైసీపీని ఎందుకు గెలుచుకోవాలి అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే అందరికీ, పేదవారికి, బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ పథకాలతో పాటు సామాజిక రాజకీయ న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డి వెనుక ఉండాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఏనా రాజు, ఆంధ్రప్రదేశ్ Christian JAC convener Robert Sunil, MRPS JAC convener Medara Suresh Babu, Babu Jagjivan Ram Sadhana Samiti రాష్ట్ర అధ్యక్షుడు సబరి అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పాతూరి సతీష్, ఆర్యవైశ్య సంఘం నగర అధ్యక్షుడు రాఘవ, రాష్ట్ర నగరాల సంఘం ప్రతినిధి భాస్కర్, ముస్లిం advocate JAC convener Khaleel Ahmed, Autonagar technician సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన కొడుగ్గా మాకు నగరాల్లో గుర్తింపు ఇచ్చాడు. ప్రతి ఒక్క మనిషి గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంటికి వెళ్ళగానే స్విచ్ ఆన్ చేసేది ఫ్యాన్. అది తెలుసుకుని ఈరోజు అందరం ఇలా ఉన్నామంటే ఆయన దయతో బతుకుతున్నాం. ముసలాం మురగల్ని చాలామందిని అడిగాం, డోర్ టు డోర్ వెళ్ళి. వాళ్ళు కూడా అయ్యా వాలంటీర్లు వచ్చి మాకు తలుపు కొట్టి డబ్బులు ఇచ్చిన ఘనత ఆయనది. ఈరోజు ఇంటికి వచ్చి ప్రతి ఒక్క విషయం వాలంటీర్లు వచ్చి కనుక్కొని మాకు మంచి చేస్తున్నారు, మంచి పని చేస్తున్నారు. మేము ఆయనకే వేస్తాం ఓటు, ఎవరికి వేయాల్సిన పని లేదు. తెలుగుదేశం చెప్పే అన్నీ మాయ మాటలే చెప్తున్నారు. కిందటిసారి ఇల్లులు ఇస్తామని డబ్బులు కట్టించుకున్నారు. కనీసం ఒక్కరికి కూడా డబ్బులు ఇచ్చిన ఘనత ఇల్లులు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు డబ్బులు తీసుకోకుండా ఇల్లులు ఇచ్చారు ఘనత. ప్రతి ఒక్క పేద కుటుంబంలో కూడా అందరినీ కూడా ఆదరించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా ఎంపీ గారు కేశినేని నాని గారు, ఆసిఫ్ గారు, మన అభ్యర్థులు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఫుల్ మెజార్టీతో గెలవాలని, గెలిచి రావాలని మేము కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మేము అమ్మవారి గుడికి వెళ్ళి కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాం. Thank you.
SS Hussain, automobile technician association నుంచి కోశాధికారి, మీడియా మిత్రులకి, అలాగే జేఏసీ కన్వీనర్ మునీర్ అహ్మద్ గారికి, ఇక్కడ వేదిక మీద వచ్చిన వివిధ సంఘాలు, వివిధ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనకి ఎన్నికలకి ఇంకా ఒకరోజు మధ్యలో ఒక్కరోజు ఉంది కాబట్టి అందరూ మనం అందరం మేలుకోవాలి. విభజించు పాలించు అనే బ్రిటిష్ వారి పాలనను దాన్ని మించిన ఇది అబద్ధాల పాలన చేస్తున్న మోడీ, అమిత్ షాల జోడీ. ఈ ఇద్దరు కలిస్తే, ఈ ఇద్దరికి ఇక్కడ ఒక ఇద్దరు జోడీలు కలిశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి మా రాష్ట్రాన్ని నాశనం దేశాన్ని నాశనం చేశారు. ఇప్పుడు రాష్ట్రాన్ని కూడా నాశనం చేసే ఉద్దేశంతో ఇక్కడ కూడా వచ్చారు. మనం అందరం ఇక్కడ ముస్లింలు, హిందువులు అందరూ భాయి భాయిగా మెలుగుతున్న ఈ రాష్ట్రంలో ఇక్కడ కూడా చిచ్చు పెట్టేందుకు ప్రవేశించారు. వారి కుటిల రాజకీయాల్ని మనం వ్యతిరేకిస్తూ మన రెండు ఓట్లని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీని ఫ్యాన్ గుర్తుపై వేసి మనం గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మన ఓటుతో కాబట్టి మన తోటి వారిని అందరినీ మనం ఈ రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనం అందరూ ఉంది. వివిధ విషయాలందరూ పెద్దలు చెప్పారు.
ఈ రోజు ఎలక్షన్స్ లో ఉన్నాయంటే ఎటువంటి సంకేతాలు ఇస్తుంది టీడీపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి?
అదే టీడీపీ పార్టీని మేము కూడా ప్రశ్నించాలనుకుంటున్నాము. ఎందుకంటే ఒకవైపు మీరు చెప్పినట్టు రిజర్వేషన్లు తొలగిస్తామంటున్నారు. వారితో జత కట్టినటువంటి పార్టీ జనసేన, టీడీపీ ఏదైతే ఉందో ఈ రెండు పార్టీలు కూడా ఏ విధంగా మైనార్టీ రిజర్వేషన్లు కాపాడతాయో మాకే అర్థం కావట్లేదు. ఎవరైతే మైనారిటీల్లో ఉన్న కొంతమంది ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారు గమనించాలి, ఏ విధంగా వారు ప్రధానమంత్రి స్వయంగా మేము మైనార్టీ రిజర్వేషన్ తొలగిస్తామంటుంటే మేము కాపాడతామని ప్రకటనలు చేస్తున్నారు. మీరు ఏ విధంగా కాపాడతారు, ఎలా కాపాడతారు, అది స్పష్టం చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుపై ఉంది, పవన్ కళ్యాణ్ పై ఉంది. ఈరోజు ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ముస్లిం సమాజం కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు కూడా వీటిని స్వాగతిస్తున్నాయి. గతంలో ఏదైతే ఈ సెంట్రల్ గవర్నమెంట్ కల్పించిన 4.5% రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ ఓబీసీ రిజర్వేషన్లు కూడా ఈ బీజేపీ ప్రభుత్వం తొలగించింది. కాబట్టి ఈ రోజు 4% రిజర్వేషన్ల వల్ల అనేక మంది డాక్టర్లు, అనేక మంది ఇంజనీర్లు, అనేక మంది అన్ని ఉన్నత విద్య అభ్యసిస్తున్నారు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అన్ని పార్టీలపై ఉంది. ఎందుకంటే ఈరోజు ఏది ఇచ్చినా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్లు కల్పించారు. వీరు ఏం రిజర్వేషన్ కల్పించాల. చంద్రబాబు నాయుడు మైనార్టీల పట్ల చులకన భావం, ఎప్పుడు కూడా మైనార్టీలకు చేసింది ఏం లేదు. మైనార్టీల పట్ల ఆయనకు ఉన్నటువంటి గతంలో మీరు 2014లో చూశారు.
నా పేరు మేదర్ సురేష్ కుమార్, ఏపీఎంఆర్పిఎస్ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. 75 సంవత్సరాల ఈ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలోని చెప్పుకుని 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కోవిడ్ అయిపోయిన తర్వాత 3 సంవత్సరాలు సుదీర్ఘమైన పరిపాలనలో 3600 కిలోమీటర్లు సుదీర్ఘమైన పాదయాత్ర చేసి నేనున్నాను నా బడుగు బలహీన వర్గాలకు అని చెప్పి వాళ్ళ యొక్క మనోభావాలను తెలుసుకుని వాళ్ళకి ఏమి కావాలని చెప్పేసి ఈనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన ఆలోచన, తన యొక్క మేధ సంపదను, తన యొక్క విజ్ఞానాన్ని అన్నిటినీ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అందించి వాళ్ళు కాలరు ఎగరేసుకుని తిరిగే విధంగా ఈ రాష్ట్రంలో నిలబెడితే ఈ మహాకూటమి నా మోచేతి నీళ్లు తాగండి మీరు అని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు.